ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా మన డెల్టా ప్రాంతం. ఇక్కడ పండే రైతు వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరిలో తొంభై శాతం మంది పండించేది వరి. దానికోసంగా గిట్టుబాటు ధర రావాలని చెప్పి ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభానికి ముందే ఆమె జాయింట్ కలెక్టర్ గారిని కలిసి ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గంలో రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి కోరినందుకు ఆమె ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో ధాన్యం కొనుగోలులో జరిగినటువంటి అక్రమాలు, ఎందుకంటే ఒక పుట్టికి ఎనిమిది వందల యాభై కేజీలు తీసుకోవాల్సి ఉంటే గత ప్రభుత్వ హయాంలో వెయ్యి యాభై కేజీలు, పదకొండు వందల కేజీలు కూడా తీసుకున్న పరిస్థితులు మనం చూసాం. అంటే కనీసం పదివేల రూపాయలు కూడా పుట్టికి గిట్టుబాటు ధర రాకపోతే ఆనాడు మంత్రిగా ఉన్న వ్యక్తులు కానీ, ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్న వ్యక్తి కానీ, అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు మనం ఆ రోజు చూసాం. ఎందుకంటే మనం గత చరిత్రలో ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఒక పుట్టికి పదకొండు వందల కేజీలు తీసుకున్న చరిత్రగా ఎక్కడా లేదు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ఆ రోజు ఒక మంత్రి గారు అయితే మీటింగ్ పెట్టి మిల్లర్ని రైతు ప్రతినిధులు మీటింగ్ పెట్టి వాళ్ళు పదకొండు వందలు అడుగుతున్నారు, మీరు వెయ్యి యాభై ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితులు చూసా ఆ రోజు ఆ ప్రభుత్వంలో. అంతేకాదు ఆ రోజు ఉన్నటువంటి సివిల్ సప్లైస్ డిఎం గారు కానీ మిగిలిన అధికారులు కూడా సస్పెండ్ అయ్యి రోజు జైల్లో ఉన్న పరిస్థితులు చూస్తున్నాం. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్ జిల్లాలో ప్యాడీ రిక్రూట్మెంట్ ప్రొక్యూర్మెంట్ జరిగితే రోజు గిట్టుబాటు ధర ఇవ్వడమే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. గత ప్రభుత్వంలో పొరపాటున అమ్మినా కూడా ప్రభుత్వానికి అది ఆరు నెలలకు కూడా డబ్బులు రాని పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా కూలీలు కానీ ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలు కానీ ఇవ్వకుండా ఇప్పటికి కూడా ఇవ్వని పరిస్థితులు కూడా మనం చూసాం. అంతేకాకుండా రోజు ఈ రోజు రైతుల పరిస్థితి ఏంటంటే రోజు రోజు కూడా అనేక రకాల ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంటకి గిట్టుబాటు ధర రాని పరిస్థితులు చూస్తున్నాం. ఒక పక్క రైతుకి రోజు రోజుకి పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. దానికి తగ్గట్టుగా కూడా ధాన్యాల ధరలు కానీ ఇతర పంటల ధరలు కానీ పెరగని పరిస్థితులు చూస్తున్నాం ఈ రోజు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈ రోజు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ గత ఐదు సంవత్సరాల కాలంలో రైతులకు ఏవైతే లోపాలు జరిగాయో, అన్యాయాలు జరిగాయో వాటన్నింటినీ సరిదిద్దడానికి కోసం ఈరోజు ప్రయత్నం మొదలు పెట్టారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మనం ఒకసారి గుర్తు చేసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతి ఒక్క ఎకరా కూడా ప్రతి ఒక్క సెంటు భూమికి కూడా భూసార పరీక్షలు చేసి వాళ్ళ భూమిలో ఏ లోపం ఉందో ఆ లోపానికి తగిన సూక్ష్మ పోషకాలు ఉచితంగా అందించి వాళ్ళ పంటలు దిగుబడి చేయడానికి కోసం ఆ రోజు ప్రభుత్వం కృషి చేస్తే, గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ సూక్ష్మ పోషకాలు ఒక్కటి కేజీ ఇచ్చిన పాపాన ఆ ప్రభుత్వం పోలా. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఆ పథకాన్ని తిరిగి ఈ రోజు పునరుద్ధరించడానికి చేస్తున్న పునరుద్ధరించారు. అదేవిధంగా ఆ రోజు వ్యవసాయానికి అనేక రకాల గిట్టుబాటు ధరల కోసంగా రైతులతో కానీ, అదేవిధంగా సివిల్ సప్లై అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, మండల అధికారులతో కూడా ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు పెట్టి ఎక్కడైతే గిట్టుబాటు ధర రాలేదో, ఏ మిల్లర్ అయితే ప్రభుత్వం నిర్ణయించిన ధరకు కొనుగోలు చేయలేదో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకున్నారు ప్రభుత్వం. కానీ ఐదు సంవత్సరాల కాలంలో ఈరోజు మిల్లర్లు కూడా రైతులు దళారులు కుమ్మక్కై రైతులకు అన్యాయం చేసే పరిస్థితులు ఐదు సంవత్సరాలు చూసాం. ఇప్పుడైనా సరే మన శాసనసభ్యురాలు గారు ముందుగానే చొరవ తీసుకొని జేసీ గారితో మాట్లాడారు, అధికారులతో మాట్లాడుతున్నారు. ఆమె కూడా ఈ నెల రోజుల పాటు ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షించి రైతులందరూ కూడా గిట్టుబాటు ధర వచ్చే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.